మీరు మీరు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాల వల్ల, మీరు చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాల వల్ల ఎన్నికలు వస్తే ఆ ఎన్నికలు కూడా ఇవాళ సంవత్సరంలోపు కాలపరిమితి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ సంవత్సరంలోపు కాలపరిమితి ఉన్నప్పటికి కూడా ఎందుకు ఈ ఎన్నికల్లో అక్రమాలు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, ప్రలోభ పెడతా ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. ఏవి ఎన్నికల ఫలితాలతోనే రాష్ట్ర భవిష్యత్తు లేకపోతే రాజకీయ పార్టీల భవిష్యత్తు ఏదో తారుమారవుతుందని ఏ ఒక్కరు కూడా భావించరు కదా. అయినా ఎందుకు మీకు ఈ తాపత్రయం అని అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య ఎన్నికల్లో సింబల్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్ పైన ఫ్యాన్ గుర్తు పైన గెలిచి మున్సిపల్ చైర్మన్లుగాను కార్పొరేషన్ మేయర్లుగాను ఇవాళ పదవుల్లో కొనసాగుతూ ఉంటే, మండల ప్రజాపరిషత్ అధ్యక్షులుగాను పదవుల్లో కొనసాగుతూ ఉంటే వాళ్ళని ఎందుకు దించాలనే ప్రయత్నం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలను చూసి అనేక మంది పెద్దలు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎన్నికలు కొత్తగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరిగాయి, మండల ప్రజా పరిషత్ ఎన్నికలు జరిగాయి, కార్పొరేషన్ ఎన్నికలు జరిగాయి, జిల్లా పరిషత్ ఎన్నికలు జరిగాయి. కానీ ఎక్కడైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అక్రమ మార్గాన్ని గెలవాలనే ఆలోచన కానీ తలంపు కానీ ఎక్కడైనా చేశామా? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను ప్రజానికానికి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి చెప్పినా కూడా చెవిటివాడు ముందు శంఖ ఊదినటువంటి పరిస్థితుల్లో ఇవాళ కూటమి నేతలు, కూటమి ప్రభుత్వం ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే నేను ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో తాడిపత్రి మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. తాడిపత్రి మున్సిపల్ ఎన్నికలు జరిగితే తెలుగుదేశానికి పద్దెనిమిది సీ సీట్లు వచ్చాయి కౌన్సిలర్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదహారు సీట్లు, రెండు సీట్లు ఇండిపెండెంట్లు గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, ప్రభుత్వం చేసినటువంటి ఆలోచన కానీ ఒక్కసారి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఒక్క మాట చెప్పారు, మనకి ప్రజలు సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో దయచేసి ఎక్కడా కూడా ఆ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయొద్దు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల. ఆ ఎన్నికలు జరిగే ప్రక్రియలో కూడా బహుశా దేశంలో ఎక్కడా లేని విధంగా మా పార్టీ అభ్యర్థిగా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పెద్దారెడ్డి గారిని, వాళ్ళ అబ్బాయి ఇద్దరిని కూడా హౌస్ అరెస్ట్ చేయించి అధికారంలో మేము ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారిద్దరిని కూడా బయటికి రాకుండా, ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించాలనే ఆలోచనతో హౌస్ అరెస్ట్ చేయించి ఎన్నికలు నిర్వహిస్తే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అక్కడ గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్ కూడా చెప్పాడు, ఏది నేనేదో నా మాటగా చెప్పట్లా, hats off to Jaganmohan Reddy, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజాస్వామ్యంలోనే ఆకాశమంతా ఎత్తేదిగావనే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నేను చెబుతున్నటువంటి మాట కాదు. అక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా గెలిచినటువంటి ఆయన మాటల్లో చెప్పినటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నేను అందుకనే కూటమి నేతలు కూడా అడుగుతూ ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని పరి పరిరక్షించడంలో నాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశం అంత ఎత్తుంటే వాళ్ళ కూటమి నేతలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రోజు రోజు కూడా ప్రజాస్వామ్య విధు విలువల్ని దిగజార్చి అధ పాతాళానికి వాళ్ళు చేరుతున్నటువంటి పరిస్థితులు కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. ఇవాళ దేశం యావత్తు కూడా, ఎందుకంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో అక్కడ కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఇరవై ఐదు స్థానాలుంటే పద్దెనిమిది స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కేవలం ఆరు స్థానాల్లో మాత్రమే టీడీపీ గెలిచి ఒక స్థానం ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలిచిందని సంబరాలు చేస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా మీరు గెలుస్తారని అడుగుతా ఉన్నా. పద్దెనిమిది చోట్ల గెలిచినటువంటి పార్టీ అధికారంలో ఉండాలా, గెలవాలా? ఆరు చోట్ల గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ గెలవాలా? అసలు ఏమిటి దౌర్భాగ్యం అని అడుగుతా ఉన్నా. అసలు ఏ దిశగా ఈ రాష్ట్రాన్ని మీరు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మీరు చెప్పే మాటలకి చేసే పనులకి ఎక్కడైనా పొంతన ఉందా అని నేను అడగదలుచుకున్నా. విశాఖపట్నంలో చూసుకున్నా, గుంటూరులో చూసుకున్నా, తునిలో చూసుకున్నా, తాడిపత్రిలో చూసుకున్నా, మాచర్లో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కూడా సంఖ్యాపరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైనటువంటి మెజార్టీలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మాచర్లో ముప్పై ఒకటి ముప్పై ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందే. ఇవాళ మీ అభ్యర్థిని పెట్టారే, మీరు చైర్మన్గా గెలిచారని సంబరాలు చేస్తూ ఉన్నారే, ఆయన ఏ పార్టీ సింబల్ మీద గెలిచారని నేను అడుగుతా ఉన్నా.
తునికి సంబంధించి ముప్పై స్థానాల్లో ముప్పై స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గెలిస్తే, ఇవాళ ఎరి ఇరవై ఎనిమిది స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి అభ్యర్థులు ఉంటే రెండు చోట్ల ఓడిపోయిన, రెండు చోట్ల చనిపోతే ఇవాళ ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితులుంటే ఇరవై ఎనిమిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లని వాళ్ళని తీసుకెళ్ళి ఇవాళ మీరు చైర్మన్గా పెట్టారు. ఏ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళని పెట్టారని అడుగుతా ఉన్నా. అసలు కనీసం జ్ఞానం ఉండదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి వ్యక్తుల్ని ప్రలోభ పెడతాం, మభ్యపెట్టడం, భయపెడతాం, ఓట్లు వేయించుకోవడం మాత్రమే కాదు, ఎన్నికల్లో సైతం కూడా వాళ్ళనే చైర్మన్లుగాను నిలబెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలిచిన వాళ్ళనే మా వాళ్ళుగా ప్రకటించుకున్నటువంటి పరిస్థితులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా కూడా, దేశ చరిత్రలో, రాష్ట్రంలోగా దేశంలో కూడా ఎక్కడా కూడా చూడవు, ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి ఇది ప్రజాస్వామ్యానికి మంచి పరిణామం కాదు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఒక పక్క ఉంటే మరో పక్క ఎల్లో మీడియా వాళ్ళకి సంబంధించినటువంటి పత్రిక పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాస్తూ ఉన్నాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళకు కూడా వాళ్ళ పార్టీ బలాలుగా చూపించే ప్రక్రియలో వాళ్ళు పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాసి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ పరిపాలన ఏ దిశగా సాగుతుందో ప్రజాస్వామ్యవాదులు, నేను ఇవాళ కోరుకునేది ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చూసే పరిస్థితులను ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉంది, ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో తొక్కుతూ ఉన్నారు. ఇటువంటి పరిణామాలు ఎల్లకాలం కూడా కొనసాగుతాయనే భావంతో మీరు ముందుకు సాగితే రానున్న కాలంలో ప్రజలే మీకు సరైనటువంటి బుద్ధి చెప్పడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెబుతూ, దొడ్డిదారులో పదవులు కైవసం చేసుకుని అదేదో కూటమి విజయంగా నిస్సిగ్గుగా ఇవాళ ప్రకటించుకుంటే అంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు కూడా ఉండవన్న అంశాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా కూటమి నేతలకు కూడా చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు మీరు విప్ జారీ చేసినా సరే మీ వాళ్ళు టీడీపీకి ఓటేశారు.
వాళ్ళ మీద ఏమన్నా కోర్టుకి వెళ్తారా?
తప్పనిసరిగా రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ పరంగా పార్టీ తరపున గెలిచినటువంటి కౌన్సిలర్స్ కానీ కార్పొరేటర్స్ కానీ ఏ ఎన్నికలు జరిగినా కూడా వారందరికీ కూడా విప్పులు జారీ చేయడం జరిగింది. తప్పనిసరిగా దీనిపై దీనిపైన న్యాయపరమైనటువంటి పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
పార్టీ పరంగా ఉన్న తక్షణం నా చర్యలు తీసుకుంటారా, సస్పెన్షన్ కానీ అలా?
ఇప్పటికే రాష్ట్రంలో అనేక చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద జెండా పట్టుకొని సింబల్ మీద గెలిచి ఆ పక్కకు వెళ్ళినటువంటి అనేక మంది పైన ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగింది. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి కూడా గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వీరందరిపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తూ ఉంది.
మీ పార్టీ నుంచి గెలిచి అటువైపుకి వెళ్ళడానికి కారణం ఏమంటారు?
అదే కదా చెప్తా ఉన్నా, ఎప్పుడు చూడలా ప్రలోభ పెడతారు, ప్రలోభ పడపోతే భయపెడతారు, భయపడపోతే దౌర్జన్యాలు చేస్తారు, దౌర్జన్యాలు దౌర్జన్యాలతోనే ఆగకుండా వాళ్ళని బలవంతంగా ఎత్తుకెళ్ళే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రకరకాలుగా కొన్ని చోట్ల ఎదురు తిరిగితే వాళ్ళ ఆస్తుల్ని బుల్డోజర్ బుల్డోజర్ తీసుకొచ్చి ధ్వంసం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు, అధికారులు అడ్డం పెట్టుకుంటూ ఉన్నారు. అనేక రకాలుగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టచ్చో అన్ని రకాలు కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకే ఇది ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులుగా నేను అభివర్ణిస్తా ఉన్నా. చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉండవనేది నేను నమ్ముతా ఉన్నా. కానీ ఇక్కడ మాత్రమే ఉంటాయి ఇటువంటి పరిస్థితులు. వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాల్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ప్రజల్లో తిరుగుబాటు మొదలైందనేది గ్రహించారు. అందుకే ఏదో ఒక విధంగా అడ్డదారిలో గెలవాలా, ఆ గెలుపు ద్వారా మా బలాన్ని ఏదో వాపు చూసి బలం అనుకుంటా ఉన్నారు. అది సమయం వచ్చినప్పుడు ప్రజలు సరైనటువంటి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.